Hi, hello, this is Rocking Jessica. Welcome to my channel. ఇవాల్టి ఎపిసోడ్లో ఇంట్రెస్టింగ్ 10 క్వశ్చన్స్కి మీరు టోటల్ ఎన్ని క్వశ్చన్స్కి కరెక్ట్గా ఆన్సర్ చేస్తారో లాస్ట్లో కామెంట్ రూపంలో చెప్పండి. ఇంకా లేట్ ఎందుకు, స్టార్ట్ చేద్దామా? తెల్ల ఏనుగులు ఏ దేశంలో ఉంటాయి? Option A Thailand, option B Malaysia, option C China, option D Japan. Your time starts now. The correct answer is option A Thailand. ఏ జీవి యొక్క నాలుక దాని శరీరం కన్నా పొడవుగా ఉంటుంది? ఆప్షన్ ఏ ఊసరవల్లి, ఆప్షన్ బి పాము, ఆప్షన్ సి ఆక్టోపస్, ఆప్షన్ డి మొసలి. Your time starts now. The correct answer is option A ఊసరవల్లి. ఏ ఆకుకూర తింటే షుగర్ వ్యాధి కంట్రోల్లో ఉంటుంది? ఆప్షన్ ఏ గోంగూర, ఆప్షన్ బి తోటకూర, ఆప్షన్ సి మెంతికూర, ఆప్షన్ డి పాలకూర. Your time starts now. The correct answer is option C మెంతికూర. అత్యంత వేగంగా పెరిగే చెట్టు ఏది? ఆప్షన్ ఏ వేప చెట్టు, ఆప్షన్ బి నిమ్మ చెట్టు, ఆప్షన్ సి అరటి చెట్టు, ఆప్షన్ డి వెదురు చెట్టు. Your time starts now. The correct answer is option D వెదురు చెట్టు.
భూమి మీద అతిపెద్ద జంతువు ఏది? Option A giraffe, option B ఏనుగు, ఆప్షన్ సి తిమింగలం, ఆప్షన్ డి ఒంటె. Your time starts now. The correct answer is option C తిమింగలం. తాజ్ మహల్ ఏ సిటీలో ఉంది? Option A Mumbai, option B Hyderabad, option C Chennai, option D Agra. Your time starts now. The correct answer is option D Agra. వేరుశెనగను అత్యధికంగా ఉత్పత్తి చేసే దేశం ఏది? Option A Russia, option B Japan, option C India, option D South Africa. Your time starts now. The correct answer is option C India. అర్ధరాత్రి ఆహారం తినడం వలన ఏ అవయవం పాడవుతుంది? ఆప్షన్ ఏ కాలేయం, ఆప్షన్ బి జీర్ణ సమస్యలు, ఆప్షన్ సి మెదడు, ఆప్షన్ డి కిడ్నీలు. Your time starts now. The correct answer is option B జీర్ణ సమస్యలు. పసుపు రంగు దంతాలు తెల్లగా అవ్వాలంటే దేనితో రుద్దాలి? Option A baking, option B జీలకర్ర, ఆప్షన్ సి వేప, ఆప్షన్ డి వాము. Your time starts now.
The correct answer is option A, baking. మన శరీరంలో నొప్పి తెలియని అవయవం ఏది? ఆప్షన్ ఏ మెదడు, ఆప్షన్ బి గుండె, option C liver, option D kidney. Your time starts now. The correct answer is option A మెదడు. సో ఫ్రెండ్స్, ఈ ఎపిసోడ్లోని ఇంట్రెస్టింగ్ 10 క్వశ్చన్స్లో మీరు టోటల్ ఎన్ని క్వశ్చన్స్కి కరెక్ట్గా ఆన్సర్ చేశారో కామెంట్ చేసి చెప్పండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ గంటని ప్రెస్ చేయండి. Thanks for watching. Bye.